అను హైదరాబాద్ లో ఎక్కడ ఉండాలో నేను డిసైడ్ చేసేసాను కొంపదీసి పిరమిడ్ ఆశ్రమంలో కాదు కదా ఒక్కసారికి నాకు దగ్గరగా ఆలోచించారు గుడ్ బై నీ పొగడ్తలాపి ఎక్కడో చెప్పవే నా ఫ్రెండ్ గీతాదేవి ఉంది కదా తన కూతురు శ్రావణి దగ్గరికి ఆ పిల్ల అక్కడ ఏం చేస్తుంది తల్లిలా ప్రవచనాలు చెప్తుందా ఏంటి సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తుంది మా గీతాదేవి తన కూతుర్ని ఎంత పద్ధతిగా పెంచిందో తెలుసా మనను

నయ్యం అయిన పిల్ల అక్కడ ఉంది కాబట్టి సరిపోయింది లేకపోతే అనుకు తోడుగా హైదరాబాద్ వెళ్ళాల్సి వచ్చేదేమో ఇంగు ఓ రౌండ్ అయిందా రా ఏమే గౌతమ్ టీ ఇచ్చావా నీకు ఎన్నిసార్లు చెప్పాలి టీలో పంచదార తగ్గించి పాలు పెంచమని ఇలా స్మెల్ అవును అయితే బాగున్నారే పెళ్ళైన కొత్తలో ముప్పై తొమ్మిది ఉండేది మన చెప్పాది ఒక అత్త ద్రత్తలైంది అంత బాగుంది మనోడికి రివర్స్ లో వెళ్తే పని అయిపోద్ది ఎరా నీకు ఊళ్ళో ఎవరైనా ఫ్రెండ్స్ ఉన్నారా లేరు ఎవడాడు ఫ్రెండ్ మాయ ఇప్పుడు ఎవరు లేరన్న ఇక్కడ ఫ్రెండ్ కాదు మావయ్య ఊర్లో ఫ్రెండ్ ఓహో ఏరా మీ మావయ్య బాగా స్ట్రిక్ట్ అంట కదా ఇకను మా ఫ్లాట్ కి రానట్టేనా రేయ్ మా మావయ్య చాలా స్ట్రిక్ట్ రా ఆయన నుండి ఎస్కేప్ అయి రావడం చాలా ఈజీ ఇక్కడ ప్రిపేర్ చేసి నేను వస్తా అకామిడేషన్ మాత్రం ఎవరికి ఫిక్స్ అవుతు ఏంట్రా స్ట్రిక్ట్ అంటున్నావు మీ గురించి చెప్తున్నాను మావయ్య మరి మీ నాన్న నిన్ను నా దగ్గర ఊరికే అనుకున్నావా మావయ్య అది ఎక్కడికైనా వెళ్ళాలా నీకు స్మెల్ పోలే తెలిసిపోద్ది అవునరా నీకు ఇందాక అక్కడ ఫ్రెండ్ చేశాడు కదా వాడు ఇక్కడ ఫ్రెండ్ గురించి చెప్పాడు ఇక్కడ ఫ్రెండ్ కంటే అక్కడ ఫ్రెండ్ నాకు ముందే ఫ్రెండ్ కానీ ఇక్కడ ఫ్రెండ్ మాత్రం అక్కడ వెళ్ళి తొందరగా ఇంటికి వచ్చాయి సరే మాయా ఇంకా రోజు ఏమ్రా ఇంకా చూస్తున్నావు ఫైవ్ స్టార్ పక్క చల్నాడు నువ్వు అను రైట్

పద్ధతి సాంప్రదాయం కొట్టొచ్చినట్టు కనబడాలి బాయ్

whoa వచ్చిన తొందరగా నేను నెక్స్ట్ లెవెల్పోతాను ఐట్ యువర్ ప్రాజెక్ట్ మేనేజర్ భార్గవి ఫ్రం విశాఖ యూనివర్సిటీ టాపర్ ఆఫ్ దిస్ట్రిక్ స్టూడెంట్ ఆఫ్ దెస్ట్ ప్రాజెక్ట్ మేనేజర్ ఆఫ్ దిస్ కంపెనీ ప్రాక్టికల్ సిట్ విశాఖ యూనివర్సిటీ బ్యాచ్ టూ థౌజండ్ సిక్స్టీన్ మీరు బయటికి వెళ్ళారు నేను క్యాంపస్ లోకి వచ్చాను తొందరగా డెవలప్ అవ్వాలంటే కావాల్సింది దానికి తగినంత హార్డ్ వర్క్ అది నీ దగ్గరుంది కాబట్టి కంపెనీ హైర్ చేసింది సో నా జస్ట్ వర్క్ హార్డ్ అండ్ ఎంజాయ్ ఐ హియర్ టు సపోర్ట్ యూ ఓకే థ్యాంక్ యూ సో మచ్ గౌతమ్ కాఫీ తాగుదామా కాఫీ అలవట్లేదు సో క్యూట్ మిల్క్ పాయా టీ తాగుతాను లెట్స్ కో